చూడండి ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ ఒక్కడే. ఇది పొలాలు. ఇక వచ్చేది ఇక మామిడికాయలు కాస్తాయి. ఇది
ఇక చూడండి ఫ్రెండ్స్, ఇదే
చూడండి ఫ్రెండ్స్, ఇది పోచమ్మ గుడి. దీని చుట్టూ మొత్తం పొలాలు. చూడండి ఫ్రెండ్స్, ఒక్కడే రెండు సంచులు వేసుకొని పోతుండు బండి మీద. ఇది పొలాలు ఫ్రెండ్స్ మొత్తం వీటాన్ని. చూడండి ఫ్రెండ్స్, ఇదే మామిడి మొత్తం ఇక వచ్చేది ఇక మామిడికాయలు కాస్తాయి. ఇది కుక్క. ఇదంతా మామిడి తోట ఫ్రెండ్స్. అది మక్క. ఇప్పుడు చల్లబోయేది అదే యూరియా. ఇప్పుడు మా మక్కలు ఎట్లా చల్లుతామో చూడండి ఫ్రెండ్స్.
ఇక చూడండి ఫ్రెండ్స్, ఇదే యూరియా. ఇప్పుడు చల్లబోతున్నాం మక్కకి.
చూడండి ఫ్రెండ్స్, ఇది మొత్తం మక్క. ఇవే మొత్తం మక్క కంకిలు. ఇక దీనికి ఫ్రెండ్స్ మందు చల్లేది.
బాగా కష్టం రా వ్యవసాయం చేయాలంటే.
ఇంత కష్టం ఉంటే ఇవన్నీ చీడకపోతాయి, అయినా కానీ మందు చల్లుకుంటూ పోవాలి.
కర్ర చేదు సాడతలేదు.
ఇక చూడండి ఫ్రెండ్స్, ఇంకా బాగా ఇక మక్కలకి అయినా కానీ చూసుకుంటూ రావాలి ఫ్రెండ్స్. ఇక చూడండి ఫ్రెండ్స్, ఎట్లా చల్లుతున్నాడు మక్కకి మందు. చాలా చూసుకుంటూ పోవాలి ఫ్రెండ్స్.
ఫోన్ చేస్తాను.